ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఏ కార్యమును చేసినను భగవదర్పణముగా చేయవలయుననియు ఉద్బోధించుచున్నారు. 27వ శ్లోకము. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఓ అర్జున, నీవు ఏది చేసినను, తినినను, హోమమునర్చినను, దానము చేసినను, తపస్సు చేసినను దానిని నాకర్పింపుము. వ్యాఖ్య: మనుజుడు తాను చేయు సమస్త కార్యములను ఈశ్వరార్పణ బుద్ధితో గావింపవలెను. ఫలితములను గోరక కార్యములను భగవదర్పితము చేయవలెను. అట్లు చేయుట వలన కలుగు ఫలితము రాబో శ్లోకమున వివరింపబడినది. అట్టివాడు ఆయా కర్మబంధముల నుండి విడువబడి పరమాత్మనే పొందుచున్నాడు. అతని హృదయము మాలిన్యరహితము కాక పరబ్రహ్మమును సాక్షాత్కరించుకొనుచున్నాడు. కాబట్టి ఈ ప్రకారముగా సమస్త కర్మలను భగవదర్పితము చేయుట మోక్షప్రాప్తికి, ఆత్మసాక్షాత్కారమునకు సులభోపాయముగా నుండుచున్నది. ఏది చేసినను అని చెప్పుటచే పాపకార్యమును చేసినను అని అర్థము కాదు. ఏలయనిన పాపకార్యములను భగవంతునకు ఎవ్వరునూ సమర్పింపరు కదా. అట్లే ఏమి తినను అనుచోట నిషిద్ధాహారమును అన్వయించుకొనకూడదు. కర్మ చేయక ఏ జీవియు ఉండలేడు. ఉదయము లేచినది మొదలు రాత్రి పరుండు వరకును పెక్కు కార్యములను జీవుడు చేయుచూనే ఉండును. ఎటు తిరిగి వానిని తప్పక చేయవలసి ఉన్నది. కావున కృష్ణార్పణమస్తు, బ్రహ్మార్పణమస్తు అని వాని నేల చేయరాదు. అట్లు చేయుట వలన భగవదనుగ్రహము సిద్ధించుటయు కర్మబంధము తొలగుటయు రెండునూ సిద్ధించును. కావున మోక్షమునకు ఇది సర్వులకును సులభోపాయమగునుచున్నది. ముఖ్యముగా పని పాటలు చేసుకొను గృహస్థునకు ఈ పద్ధతి ఎంతయో సులువుగా నుండగలదు. యద్యత్ కర్మ కరోమి తదఖిలం శంభో తవారాధనం. ఓ పరమశివ, నేను నడిచినను, కూర్చొనినను, భుజించినను, ఏది చేసినను అది అంతయు నీ ఆరాధనమే అని ఒక భక్తుడు భగవంతుని గూర్చి పలికిన పలుకులు ఈ సందర్భమున స్మరణీయములై ఉన్నవి.
ప్రశ్న: జీవుడు ఏ ప్రకారము కర్మలను ఆచరించవలను? ఉత్తరము: తాను ఏది చేసినను, భుజించినను, హోమము చేసినను, దానమునర్చినను, తపస్సు చేసినను అంతయు భగవదర్పణముగా చేయవలెను. ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరింపవలనని భావము. ప్రశ్న: అట్లు చేయుట వలన కలుగు ఫలితమేమి? ఉత్తరము: కర్మబంధ విముక్తి, భగవత్ ప్రాప్తి. అట్లు సమస్త కర్మలను భగవదర్పణము చేయుట వలన కలుగు ఫలితమేమియో వచించుచున్నారు. 28వ శ్లోకం. శుభాశుభ ఫలైరేవ మోక్ష్యసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మ విముక్తో మాముపైష్యసి. ఈ ప్రకారముగా కర్మ సమర్పణ యోగముతో కూడిన వాడవై పుణ్యపాపములు ఫలముగా గల కర్మబంధముల నుండి నీవు విడవగలవు. అట్లు విడువబడిన వాడవై నన్ను పొందగలవు. వ్యాఖ్య: క్రిందటి శ్లోకమున చెప్పబడిన సర్వ కర్మఫలత్యాగమునకును భగవదర్పిత కర్మకును ఫలము ఇచ్చట చెప్పబడుచున్నది. సన్యాసమనగా కర్మఫల సన్యాసమని అర్థము. కర్మలను చేయుచు వానిని నాకు అర్పణము చేయుము అని భగవానుడు చెప్పినందువలన సన్యాసమునకు ఇచ్చట ఫలత్యాగమే అర్థమగును కాని కర్మత్యాగము కాదు. ఆ ప్రకారముగా సమస్త కర్మఫలములను భగవదర్పణము చేయుట వలన జీవుడు శుభాశుభ ఫలరూప కర్మబంధముల నుండి విముక్తుడై పరమాత్మను పొందగలడని ఇచ్చట వచింపబడినది. ముక్తుడై అని చెప్పక విముక్తుడై అని చెప్పుట వలన అట్టివాడు కర్మబంధము నుండి పూర్తిగా విడవబడునని అర్థమగుచున్నది. సామాన్యముగా జనులు మోక్షము మోక్షము అని పలుకుచుందురు. ఆ మోక్షమునకు అర్థమేమి? బంధ విమోచనమే మోక్షము. ఏమి బంధము? కర్మబంధము. ఏమి కర్మలు? శుభాశుభ ఫలములను సంగు కర్మలు. అట్టి కర్మరూప బంధము నుండి విడుదలయే మోక్షము అయ్యది సన్యాసయోగముచే, అనగా కర్మఫలములను ఈశ్వరార్పణమర్చుట ద్వారా లభించుచున్నది. దీనిని నిష్కామ కర్మయోగమనియు చెప్పుదురు. అయితే శుభాశుభ ఫలములు రెండును ఇచ్చట బంధనములుగా వర్ణింపబడుట గమనింపదగినది. అశుభ కర్మ అశుభ ఫలము బంధమని అందరికీ తెలిసిన విషయమే. అయితే అతీత పరమార్థ దృష్టియందు దృశ్యము గాని తదంతర్గతమగు ఏ కర్మ గాని ఏ ఫలము గాని మిథ్యయే అగుటచే శుభకర్మయు శుభఫలమును దాని యందే అంతర్గతమగుట బట్టి అదియు బంధమని ఇచ్చట తెలుపబడినది. కావున దానిని కూడా దాటి సత్యవస్తువగు పరమాత్మను చేరవలయునని తాత్పర్యము. అయితే శుభకర్మ రూపబంధము ముముక్షువునకు ప్రమాదకరమైనది కదా. మొదటని దానిని ఆశ్రయించి క్రమముగా దానిని దాటి నిర్వికల్పాత్మస్థితికి పోవచ్చును.
ఈ ప్రకారముగా కర్మలను తత్ఫలములను ఈశ్వరార్పణమునర్చుట వలన ఆ కర్మ సంబంధమైన బంధముల నుండి జీవుడు విముక్తుడై పరమాత్మను చేరుచున్నాడు. ఫలాభిసంధిరహితముగా కర్మలను ఆచరించుట వలనను లేక కర్మలను భగవదర్పణము గావించుట వలనను ఆ కర్మలందలి దోషము నివృత్తమగుచున్నది. అందుచే జీవుడు కర్మబంధ విముక్తుడై భగవత్ సాయుజ్యమును పడయుచున్నాడు. ప్రశ్న: కర్మబంధనము ఎట్టిది? ఉత్తరము: శుభాశుభ ఫలరూపమైనది. ప్రశ్న: అట్టి కర్మబంధనము నుండి జీవుడు ఎట్లు విముక్తుడు కాగలడు? ఉత్తరము: తానాచరించు సమస్త కర్మలను ఈశ్వరార్పణము చేయుట వలన దానిచే కర్మబంధ విముక్తి, పరమాత్మ పదప్రాప్తి అను రెండు సత్ఫలితములు అతనికి చేకూరుచున్నవి. సర్వజీవులందును తనకు సమభావమే కలదనియు వారి వారి భక్తిని బట్టి వారు తరించిపోవుదురనియు భగవానుడు వచించుచున్నారు. 29వ శ్లోకము. సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. నేను సమస్త ప్రాణులందును సమముగా నుండువాడును. నాకొకడు ద్వేషింపదగిన వాడు కాని మరి ఒకడు ఇష్టుడు కాని ఎవడునూ లేడు. ఎవడు నన్ను భక్తితో సేవించుదురో వారు నాయందును నేను వారి యందును ఉందును. వ్యాఖ్య: సమస్త చరాచర ప్రాణికోట్ల యందును భగవంతుడు సమానముగా నున్నారు. వారి దృష్టి యందు అందరును సమమే. వారికి ఒకడు ప్రియుడు మరి ఒకడు అప్రియుడు ఉండనేరడు. అందరును వారి బిడ్డలే. అందరి యందును వారికి సమాన వాత్సల్యమే కలదు. అయితే లోకములో కొందరు సుఖవంతులుగాను మరికొందరు దుఃఖవంతులుగాను ఉండుటకు కారణమేమి? భగవంతునకు పక్షపాతము కలదా అని ప్రశ్నించవచ్చును. భగవానునకు ఎవరిపైనను పక్షపాతము లేదు. కానీ జీవులు వారు వారు చేసుకొనిన కర్మను అనుసరించి ఆయా సుఖదుఖాది ఫలములను పొందుచున్నారు. దేవుడు అందరి యందును సమ్ముగానున్నను దేవుని యందు అందరును సమ్ముగా లేరు. కొందరు పుణ్యమును మరికొందరు పాపమును ఆచరించుట వలన తత్ఫలితములను సుఖదుఖములను పొందుచున్నారు. ఒకరికి మేలునరించువారు, భగవంతుని భక్తితో ఆరాధించువారు, చిత్తశుద్ధికై ప్రయత్నము సలుపువారు సుఖమును పొందుదురు. పరులకు కీడునర్చువారు, దేవుని భజించని వారు మలిన చిత్తులు దుఃఖమును పొందుచురు. ఇది ప్రకృతి యందు గల అనుల్లంఘనీయమైన నియమము.
దీనిని బట్టి జీవుల సుఖదుఖములందు భగవంతునకు ఏ బాధ్యతయు లేదని స్పష్టమగుచున్నది. సూర్యప్రకాశము అంతటా సమముగానున్నను మట్టిపై ప్రకాశింపక అద్దము అందు లెస్సగా ప్రకాశించును కదా. అట్లే భగవత్ కరుణ సర్వత్రా వెలియుచున్నను ఎవరు భక్తితో భగవానుని సేవించుదురో వారే దానిని స్వీకరించగలుగుదురు. సముద్రముపై గాలి అంతటా వీచుచున్నను ఎవరు తెరచాప ఎత్తుదురో వారిన పడవయే కదులును కదా. కావున భగవత్ కరుణ అను గాలి సర్వత్ర వీచుచున్నను వారి వారి హృదయములను తెరచాపలను విప్పి భగవద్ముఖముగా ఉంచినచో మోక్షమను గమ్యస్థానమును శీఘ్రముగా చేరగలరు. అన్ని సుఖముల కంటే గొప్ప సుఖము భగవత్ప్రాప్తియే ఉన్నది. అది ఎవరు నిరంతరము అనన్య భక్తితో పరమాత్మను సేవింతురో ఆరాధింతురో వారు పొందగలరు. ఈ విషయము ఈ శ్లోకమున స్పష్టముగా నిరూపింపబడినది. ఎవరు భక్తితో నన్ను ఆరాధింతురో వారు నాయందును నేను వారి యందును ఉందును అని భగవానుడు ఇచ్చట సెలవిచ్చిరి. ఆహా, భక్తి యొక్క మహిమ ఎట్టిదై ఉన్నది, దాని ఫలితము ఎంత అపారమై ఉన్నది. సాక్షాత్ భగవత్ప్రాప్తి అను మహోన్నత ఫలము భక్తిపూర్వక భగవత్ సేవనమును క్రియ వలన లభించుచున్నది. కాబట్టి ప్రతి మానవుడును అట్టి పరమభక్తిని అవలంబించి పరమాత్మను సేవించవలెను. భజంతి అను పదమునకు భక్త్యా అను పదము చేర్చుట వలన సామాన్యముకు ఆరాధనము సేవనము చాలదనియు భక్తితో కూడిన సేవనము ఆవశ్యకమనియు స్పష్టమగుచున్నది. మరియు మయి తే తేషు చాప్యహం అని చెప్పుట వలన అట్టి భక్తులు భగవంతుని యందును భగవంతుడు అట్టి భక్తులందును కాపురముండునని తెలియచున్నది. దేవుడు వచ్చి కాపురముండుట బట్టి వారి శరీరోపాధి ఒక దేవమందిరముగా మారిపోవును, వారు దేవులుగా మారిపోవుదురు. అత్తరి జీవుడు శివుడగును, దేహము దేవాలయమగును. ఎవరు దేవుని యందు వసించుదురో వారి యందు దేవుడు వసించుదురు. కావున నాకు దుఃఖము కలుగుచున్నదే అని విలపించిన ప్రయోజనము లేదు. దాని నివారణోపాయం ఒకటియే కలదు, దేవుని తన హృదయమునకు ఆహ్వానించుటయే అగును. ఎచట పరమాత్మయుండునో అచట సుఖము ఐశ్వర్యము విజయము తప్పక కలిగి తీరును. ఎత్ర యోగేశ్వరః కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. కాబట్టి సుఖమును అపేక్షించువాడు అనన్య భక్తిని తప్పక ఆశ్రయించవలసి యుండును.
ప్రశ్న: సర్వజీవుల ఎడల భగవంతుని దృష్టి ఎట్లుండును? ఉత్తరము: సమముగా నుండును. ప్రశ్న: అయితే జీవులలో కొందరికి సుఖము, మరికొందరికి దుఃఖము ఏలగలుగుచున్నది? ఉత్తరము: వారు వారు చేయు కర్మలను బట్టి అట్లు కలుగుచున్నది. ఎవరు భగవంతుని యందు ఉందురో, దేవుని సేవించుదురో వారి యందు భగవంతుడుండును. కావున అట్టి వారికి సుఖము కలుగును, తక్కిన వారికి కాదు. ప్రశ్న: భగవంతుని ఏ ప్రకారము సేవించవలను? ఉత్తరము: భక్తితో. ప్రశ్న: భగవంతుడు ఎవరి యందు విశేషముగా నివసించును? ఉత్తరము: అనన్య భక్తితో అతనిని సేవించు వారి యందు నివసించును. సామాన్యముగా అందరి యందును సత్తా సామాన్య రూపమున పరమాత్మ వ్యాపించి ఉన్నను తన్ను సేవించు వారి యందు విశేషముగా అభివ్యక్తుడై వారికి మోక్ష సుఖమును కలుగచేయునని భావము.